జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా గ్రేటర్ వరంగల్ ప్రధాన కార్యాలయం నుండి ర్యాలీగా ఐఎంఏ హాల్ వరకు ఓటును వినియోగంపై అవగాహన నిర్వహించి అనంతరం ఎంజీఎం సెంటర్లో నృత్య ప్రదర్శన ద్వారా అవగాహన కల్పించారు. ఐఎంఏ హాల్లో నిర్వహించిన సమావేశంలో జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, మున్సిపల్ కమిషనర్ షేక్ రిజ్వానా, జిల్లా ఉన్నతాధికారులు తదితరులు పాల్గొని సీనియర్ సిటిజన్స్, నూతన ఓటర్లను సన్మానించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ అర్హులైన ఓటర్ నమోదు చేసుకుని తమ ఓటును బాధ్యతగా వినియోగించుకోవాలని, గతంలో కంటే 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఓటు శాతం పెరిగిందన్నారు.
వాళ్ళు అందరూ ఒకటేసారి గుంపుగా రావద్దు.
భారత భాగ్య విధాతల భారతదేశ ఓటు నమ్ముకోకు, వచ్చింది టైము నీకు ఓటు వేయడానికి, వచ్చింది టైము నీకు ఓటు వేయడానికి, నిజమైన నాయకుల్ని నిర్ణయించడానికి. ఓడిపోనీయకు నీ ఓటును, గెలిపించే ప్రజాస్వామ్య బాటను. వట్టిగా పోనీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు. చలో! నీ చేతికి వచ్చింది పవరు, చూపించు రానున్న ఫ్యూచరు. ఓడిపోనీయకు నీ ఓటును, గెలిపించే ప్రజాస్వామ్య బాటను.
ప్రెస్ వాళ్ళు కొంచెం వెనకాల జరగాలి. ప్రెస్ వాళ్ళు కొంచెం వెనక్కి జరగాలి.
ఓటును గెలిపించే ప్రజాస్వామ్య బాటను. గట్టిగా పోనీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు. చలో!
మొన్న జరిగిన ఎలక్షన్స్ లో బిఎల్ఓస్ దగ్గరుండి
అయినా మేము ప్రజాస్వామ్యంపై ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం చేస్తామని ఇందు మూలం
అందరూ కూడా వారి యొక్క ప్రతి ఒక్కరి యొక్క ఓటు యొక్క విలువని కోఆర్డినేషన్ తో, సమన్వయంతో పార్టిసిపేట్ చేశారు. అదే విధంగా వచ్చే
గట్టిగా చెప్పండి. వినియోగించుకుంటూ భావి భారత పౌరులందరికీ కూడా మరొక మార్గదర్శిగా నిలుస్తూ ఈ రోజు మన నర్సంపేట నియోజకవర్గం నుండి విచ్చేశారు వడ్లకొండ సాంబయ్య గారు, ఆ తర్వాత చిరుముల సత్తయ్య గారు. Sir, right, okay sir. EPIC card distribution. Next.
అందుకుంటున్న స్టూడెంట్స్ అందరికీ, అలానే కాలేజ్ పార్టిసిపెంట్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు అండ్ కంగ్రాచులేషన్స్. అండ్ ఈరోజు senior citizens and first time voters కూడా మనం ఫెలిసిటేషన్ చేసుకుంటున్నాము. వాళ్ళకి గౌరవించుకుంటూ, వాళ్ళు ఇన్ని ఏళ్ళుగా ఓటు వేస్తున్నందుకు వాళ్ళ ఎఫర్ట్స్ని రికగ్నైజ్ చేస్తున్నాము. యంగ్ ఓటర్స్ని మీ మీద ఉన్న బాధ్యత మీకు మళ్ళీ తెలిపియాలి అనే ఉద్దేశంతో కూడా యంగ్ ఓటర్స్ని ఫెలిసిటేట్ చేస్తాం. ఎందుకంటే నెక్స్ట్ వచ్చే 30-40 ఇయర్స్ మీ చేతుల్లో ఉంటది కాబట్టి మీరందరూ కూడా, మీరే కాదు, మీ కాలేజ్ మేట్సే కాదు, మీ ఇంట్లో వాళ్ళే కాదు, సొసైటీలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ఇన్స్పైర్ చేసి వాళ్ళందరితో కూడా ఓటు వేయించి ఒక free and fair elections conduct చేయడంలో సొసైటీ మొత్తం కూడా పాల్గొనాలి అనే ఉద్దేశంతో ఈ మెసేజ్ మనకి ఈసీఐ ఇవ్వడం జరిగింది. వచ్చే ఎన్నికల్లో కూడా అందరూ ముందుకొచ్చి పార్టిసిపేట్ చేస్తారని కోరుతున్నాం. వన్స్ అగైన్ మీకు అందరికీ కూడా నేషనల్ ఓటర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.